Neethi Kathalu TV.
Ramapuram అనే గ్రామంలో శాంతమ్మ అనే ఒక వితంతు ఉండేది. ఆమెకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు సుబ్బారావు, ఇక చిన్నవాడు వీరయ్య. వారికున్న మూడెకరాల పొలమే జీవనాధారం. చిన్నవాడైన వీరయ్యకు కష్టపడి పనిచేసే తత్వం అలవడింది. తండ్రి లేని లోటు తెలియకుండా తల్లికి అన్నకు అండగా నిలబడ్డాడు. కాని పెద్దవాడైన సుబ్బారావుకి మాత్రం ఒళ్ళు వంచి పనిచెయ్యడమంటే మహాబద్ధకం. వయసు ముప్పైకి దగ్గర పడుతున్నా ఏ పని పాటా లేకుండా తమ్ముడి సంపాదన మీద ఆధారపడి జీవిస్తూ ఊరిలో అరుగుల మీద కూర్చుని కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. అయితే కొడుకు సోమరితనం చూసి శాంతమ్మ మనసులోనే మదనపడుతూ ఉండేది. ఒకరోజు సాయంత్రం వీరయ్య పొలం నుండి అలసిపోయి ఇంటికొచ్చాడు. చెంబుతో నీళ్లు తాగి అరుగు మీద కూర్చున్నాడు. అప్పుడే నిద్రలేచి ఒళ్ళు విరుచుకుంటూ బయటకొచ్చిన సుబ్బారావుని చూసి శాంతమ్మకు గుండె తరుక్కుపోయింది. వీరయ్య, చూసావా నీ అన్నను? పొద్దున్నే లేచి పొలానికి వెళ్ళావు. నువ్వు కష్టపడి ఇంటికొస్తే వీడు ఇప్పుడే నిద్రలేస్తున్నాడు. వీడి బద్ధకం చూస్తుంటే నా గుండె ఆగిపోయేలా ఉందిరా.
ఏం చేస్తావమ్మా, వాడి తీరు అంతే కదా, నువ్వు దిగులు పడకు. ఆ వచ్చావా తమ్ముడు? ఏంటప్పుడే అలసిపోయినట్లున్నావు? కాస్త నెమ్మదిగా పనిచేయచ్చు కదా.
కోపాన్ని అణుచుకుంటూ,
అవునన్నయ్య, నేను నెమ్మదిగా పనిచేస్తే మనిద్దరికీ ముద్దెవరు పెడతారు? నువ్వా? నేనుండగా మీకేం తక్కువ? ఇంటి పెద్దగా నేను అన్ని పనులు పర్యవేక్షిస్తున్నాను కదా, అది చాలదా?
ఒరే సుబ్బారావు, నీ పర్యవేక్షణ మాటలు కట్టిపెట్టు. నీకు వయసు ముప్పైకొస్తుంది. నీ ఏడు వాళ్ళంతా పెళ్లిళ్ళు చేసుకుని బాధ్యతలు మోస్తున్నారు. నువ్వేమో ఇంకా ఇలా తిని కూర్చుంటే ఎలారా?
ఆ పెళ్ళా? నాకెందుకమ్మా గొడవ? హాయిగా తిని పడుకుంటే జీవితం సాగిపోతుంది.
ఒరే, నేను కళ్ళు మూసేలోపు నీకొక పెళ్లి చేసి చూడాలనుకుంటున్నాన్రా. నువ్విలా సోమరిపోతులా ఉంటే నీకు పిల్లని ఎవరిస్తారా?
ఎవరో ఒకరు రాకపోతారా? మనకి మూడెకరాల పొలం ఉంది కదా. అన్నయ్య, ఆ పొలం ఉందంటే అది నేను రక్తం చిందించి సాగు చేస్తున్నాను కాబట్టే. దయచేసి అమ్మని బాధ పెట్టకు. అమ్మా, నువ్వు దిగులు పడకు. అన్నయ్య పెళ్లి బాధ్యత నాది. పెళ్ళైతే వాడికి బాధ్యత వస్తుంది, వాడే మారతాడు.
నీ మాట సల్లగా ఉండాలిరా. ఆ పెళ్లిళ్ళ పేరయ్యని పిలిపించి ఏదో ఒక సంబంధం చూడమని చెబుతాను. మరుసటి రోజు శాంతమ్మ పెళ్లిళ్ల పేరయ్యను పిలిపించింది. రా పేరయ్య, కాస్త కూర్చో, నీతో ఒక ముఖ్యమైన పని పడింది.
చెప్పండమ్మా శాంతమ్మగారు, మీ మాట కాదంటానా?
అది కాదు పేరయ్య, మా పెద్దవాడు సుబ్బారావు ఉన్నాడు కదా, వాడికొక మంచి పిల్లను చూసి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను.
సుబ్బారావుకా? శాంతమ్మగారు, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ ఊళ్ళో వాడి గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారు? సోమరి సుబ్బారావు అని పేరు పడిపోయింది. వాడికి పిల్లనివ్వమంటే ఎవరైనా ముందుకొస్తారా?
అందుకేరా పేరయ్య, నా గుండె తరుక్కుపోతుంది. వాడు కొంచెం బద్దకస్తుడే కాని మంచి మనసున్నవాడు.
పేరే మామా, అన్నయ్య సంగతి నీకు తెలిసిందే. కానీ మాకు పొలం ఇల్లు ఉన్నాయి. తమ్ముడిగా నేనండగా ఉంటాను. ఆ అమ్మాయికి ఏ లోటు రాకుండా చూసుకుంటాం. నువ్వే ఏదో ఒకటి సంబంధం చూడు. నీకివ్వాల్సిన పారితోషికం కంటే రెండింతలు ఇస్తాను.
పేరయ్య డబ్బు మాట వినగానే,
ఆ అలాగంటావా వీరయ్యా? సరే, నా దగ్గర ఒక సంబంధం ఉంది. కానీ
ఏంటి పేరయ్యా కాని అంటున్నావు?
అది పిల్ల కొంచెం గడుగ్గాయి. పేరు గౌరి. వాళ్ళ నాన్న రాఘవయ్యది పక్కూరే. పిల్ల చురుకైంది, కష్టపడి పనిచేస్తుంది. కాకపోతే ముక్కుసూటి మనిషి. దానికి నచ్చనిది మొహం మీదే చెప్పేస్తుంది. ఆ పిల్లని చేసుకోవడానికి చాలామంది భయపడుతున్నారు. కుస్తీ గౌరి అని పేరు కూడా ఉంది. ఆ పిల్లని అదుపులో పెట్టగల మగాడు కావాలని వాళ్ళ నాన్న అంటున్నాడు.
ఆ గడుక్కాయే నా కొడుక్కి కావాలి పేరయ్యా. వాడి బద్ధకాన్ని వదిలించడానికి అలాంటి గట్టి పిండమే కావాలి. నువ్వు వెంటనే వెళ్ళి మాట్లాడు.
సరేనమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను.
మనసులో
వీడి సోమరితనానికి దాని గడుస్తనానికి ఆ దేవుడే చూసుకోవాలింకా.
పేరయ్య వెళ్లి రాఘవయ్యతో సంబంధం మాట్లాడాడు.
పేరయ్యా, నువ్వు చెప్పేది బాగానే ఉంది. అబ్బాయి తరపున తమ్ముడు కష్టజీవి అంటున్నావు, పైగా పొలం ఉందంటున్నావు. కానీ అబ్బాయి సోమరి అని ఊరంతా అంటున్నారు. నా కూతురు ఎలా సుఖపడుతుంది? రాఘవయ్య గారు, మీ అమ్మాయి గడుగ్గాయ్, దాన్ని భరించటం ఎవరి వల్ల కాదు. ఈ అబ్బాయ సోమరి, ఎవరితోనూ గొడవకి పోడు. మీ అమ్మాయి మాటకు ఎదురు చెప్పే రకం కాదు. మీ కూతురు హాయిగా పెత్తనం చేసుకోవచ్చు. ఇంతకంటే మంచి సంబంధం దొరుకుతుందా అండి మీకు?
రాఘవయ్య ఆలోచిస్తూ
నువ్వు చెప్పేది కూడా నిజమేనేమో. సరే అయితే ఓసారి పెళ్లి చూపులకి రమ్మని చెప్పు.
ఆదివారం నాడు పెళ్లి చూపుల కార్యక్రమం ఏర్పాటు చేశారు. శాంతమ్మ, వీరయ్య సుబ్బారావుని బలవంతంగా మంచి బట్టలు వేయించి తల దువ్వి తీసుకెళ్లారు. ఇక రాఘవయ్య ఇంట్లో గౌరీ చక్కగా తయారయ్యి కూర్చుంది.
రండి శాంతమ్మ గారు, రండి బాబు.
నమస్కారం రాఘవయ్య గారు. ఇదిగో నా పెద్ద కొడుకు సుబ్బారావు.
నమస్కారం. అబ్బాయి ఏం పని చేస్తాడమ్మా? మాకు ఉన్న మూడెకరాల పొలం పనులన్నీ అన్నయ్యే చూసుకుంటాడు. నేను తన కింద సహాయంగా ఉంటాను. పెద్దవాడు కదా, ఇంటి పట్టునే ఉండి అన్నీ చక్కబెడుతూ ఉంటాడు. ఓహో అలాగా.
నాన్నగారు, నేను అబ్బాయితో ఒంటరిగా మాట్లాడాలి. అందరూ ఆశ్చర్యపోయారు. సరేనని వారిని పెరట్లోకి పంపించారు. గౌరీ సుబ్బారావుని పైనుండి కిందకు చూస్తూ, మీకు పొలం పనులు చేయడం ఇష్టమా?
ఆ ఇష్టమే, కానీ నాకు సొంతంగా కష్టపడ్డం కంటే పనివాళ్లతో తెలివిగా పనిచేయించడం ఇష్టం. పర్యవేక్షణ చేయటం నా బాధ్యత.
అంటే మీకు కష్టపడడం ఇష్టం లేదన్నమాట. సోమరిపోతని ఒప్పుకోండి.
ఏంటి సోమరిపోతున్నా?
అలా కాదు, తెలివిగా పనిచేయాలి. ఒళ్ళొంచి గాడిదలా కష్టపడ్డం తెలివి తక్కువతనం.
గౌరీ నిర్ణయించుకున్న దానిలా, సరేలే, నాకు ఈ పెళ్లి ఇష్టమే. సుబ్బారావు ఆశ్చర్యపోయాడు. నాన్నగారు, నాకీ సంబంధం నచ్చింది. రాఘవయ్య, శాంతమ్మ, వీరయ్య అందరూ ఆశ్చర్యపోయారు. సుబ్బారావు మాత్రం
అమ్మయ్యా, నాలాంటి సోమరిని కూడా ఇష్టపడే వాళ్ళున్నారు
అని సంతోషపడ్డాడు. గౌరీ మనసులో మాత్రం, ఈ సోమరిపోతుని నా దారికి తెచ్చుకోకపోతే నా పేరు గౌరీయే కాదు, వీడి బద్ధకాన్ని ఈ కుస్తీ గౌరీ ఎలా వదిలిస్తుందో చూడు అని అనుకుంది. శుభముహూర్తాన సుబ్బారావు గౌరీల పెండ్లి నిరాడంబరంగా జరిగిపోయింది. గౌరీ అత్తవారింట్లో అడుగుపెట్టింది. మొదటి వారం రోజులు గౌరీ ఏమీ మాట్లాడలేదు. ఇంటి పనులన్నీ శాంతమ్మతో కలిసి చేసింది. సుబ్బారావు ప్రవర్తనను నిశ్శబ్దంగా గమనించింది. వాడు ఎప్పట్లాగే పొద్దున్నే లేవకుండా పది గంటలకు లేవడం, భోజనం చేసి మళ్లీ పడుకోవడం, సాయంత్రం అరుగు మీద కూర్చోవడం, పైగా కొత్త పెళ్ళామని చనువు తీసుకుని గౌరీకి పనులు పురమాయించడం మొదలుపెట్టాడు.
గౌరీ, కాస్త మంచినీళ్ళు పట్టుకురా. గౌరీ, కాలు నొప్పులుగా ఉన్నాయి, కాస్త నొక్కు.
గౌరీ మౌనంగా అన్ని పనులు చేసింది. శాంతమ్మ, వీరయ్యలకు గౌరీ ప్రవర్తన అర్థం కాలేదు. ఒక వారం గడిచింది. ఆ రోజు ఉదయం గౌరీ శాంతమ్మ కంటే ముందే లేచింది. ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టింది. అందరికీ కాఫీ పెట్టి ఇచ్చింది. శాంతమ్మ ఆశ్చర్యపోయింది. ఏంటమ్మా గౌరీ, అప్పుడే లేచావు? అవునత్తయ్యా, ఇవాల్టి నుండి ఈ ఇంటి బాధ్యత నాది. మీరిక విశ్రాంతి తీసుకోండి. వీరయ్య గారు, మీరు సిద్ధంగా ఉండండి, నేను కూడా మీతో పాటు పొలానికొస్తాను.
వదినా, నువ్వా పొలం పనులా?
అవును, ఇద్దరం కష్టపడితేనే ఇల్లు గడుస్తుంది అని చెప్పి గౌరీ వీరయ్యతో పాటు పొలానికి వెళ్లిపోయింది. పది గంటలకు సుబ్బారావు నిద్రలేచాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది.
అమ్మా గౌరీ, కాఫీ ఏది?
ఎవరూ పలకలేదు. వంటింట్లోకి వెళ్ళాడు. అక్కడ ఎవరూ లేరు. శాంతమ్మ దేవుడి గదిలో పూజ చేసుకుంటూ ఉంటుంది.
అమ్మా, ఆకలేస్తుంది, భోజనం పెట్టు.
శాంతమ్మ కొంచెం భయంగా, ఒరే, గౌరీ పొలానికెళ్ళింది, అదొచ్చాకే వంట.
పొలానికా? కొత్త పెళ్లి కూతురు పొలానికి వెళ్ళటమేంటి? సరే, నువ్వేదో ఒకటి చేసి పెట్టమ్మా.
ఒరే, గౌరీ చెప్పిందిరా, ఇవాల్టి నుండి వంట బాధ్యత తనదేనట, నన్నేమి చెయ్యొద్దని చెప్పిందిరా. సుబ్బారావుకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఆకలితో నకనకలాడుతూ గౌరీ కోసం ఎదురుచూడసాగాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు గౌరీ, వీరయ్య ఇంటికొచ్చారు.
ఏయ్, కొత్త పెళ్లి కూతురివి, నన్ను ఇంట్లో పస్తు పెట్టి పొలాల వెంట తిరుగుతావా?
చూడండి, నేను పొలంలో కష్టపడి వచ్చాను. మా అత్తగారు మరిదిగాడు కూడా కష్టపడుతున్నారు. మేమంతా భోజనం చేస్తాం. మీరేం పని చేశారని మీకు భోజనం పెట్టాలి?
ఏంటి, నాకే భోజనం పెట్టవా? ఇది నా ఇల్లు.
ఇది మీ ఇల్లు కాదు, మీ తమ్ముడు కష్టపడి సంపాదిస్తున్న ఇల్లు. ఈ రోజుటి నుండి ఈ ఇంట్లో ఒకటే నియమం, పని చేస్తేనే తిండి. పని చెయ్యని వాళ్లకు ఈ ఇంట్లో తిండి లేదు. సుబ్బారావు గట్టిగా.
అమ్మా, చూస్తున్నావా నిన్నొచ్చిన దాని పెత్తనం? నాకు అన్నం పెట్టనంటుంది.
శాంతమ్మ కలుగజేసుకుని, ఒరే సుబ్బారావు, గౌరీ చెప్పింది నిజమేరా. ఇన్నాళ్ళు నా నీడన బతికావు, ఇప్పుడు పెళ్ళాం వచ్చింది, దాని మాటే నీకు శిరోధార్యం. బాధ్యత తెలుసుకోరా. శాంతమ్మ కూడా కొడుక్కి వంత పాడలేదు. సుబ్బారావుకి అవమానంగా, కోపంగా అనిపించింది. ఆకలి దహించి వేస్తుంది.
సరే, నేను కూడా పనిచేస్తాను. నాకేం పని?
గౌరీ నవ్వుతూ, మీ ఒంటికి పొలం పనులు సరిపడవులే. ఇదిగో ఈ కూరగాయల గంప తీసుకెళ్లి సంతలో అమ్మి సాయంత్రం డబ్బులు పట్టుకురండి.
ఆ సంతలో అమ్మడమే కదా, కూర్చోవడమేగా. ఇది చాలా తేలికైన పనే.
అవునవును, చాలా తేలిక. కాని ఒక్క రూపాయి తేడా వచ్చినా రాత్రికి భోజనం ఉండదు, జాగ్రత్త. గంపని నెత్తిన పెట్టుకుని గొనుక్కుంటూ సంతకు బయలుదేరాడు. సంతలో ఒక మూలన కూర్చున్నాడు. కాని వాడికి వ్యాపారం చేయడం ఎలాగో తెలియదు. బాబు, వంకాయలు కిలో ఎంత?
అమ్మా, కిలో ఎంత ఉందో నాకేం తెలుసు. ఈ గంప మొత్తం తీసుకో, ఓ వంద రూపాయలు ఇచ్చేయి.
ఏంటి బాబు, గంప వంద రూపాయలా? ఈ గంప మహా అయితే యాభై రూపాయలు. నువ్వు కొత్తగా వచ్చావా? మరొకడు దళారి.
ఏమయ్యా అబ్బాయి, వ్యాపారం చేత కదా. సరే, ఈ గంప మొత్తం నాకు ఇచ్చేయి. ఇదిగో ఈ ముప్పై రూపాయలు తీసుకో. ముప్పై రూపాయలా? అవును, సాయంత్రం వరకు కూర్చుంటే ఇది కూడా రాదు, ఎండకి కూరగాయలు వాడిపోతాయి.
సుబ్బారావుకి ఆలోచించే ఓపిక లేదు.
అమ్మయ్యా, త్వరగా పని అయిపోయింది
అనుకుని ఆ ముప్పై రూపాయలు తీసుకొని గంప అక్కడే వదిలేసి ఇంటికి బయలుదేరాడు. ఇక దారిలో స్నేహితులతో కాసేపు అరుగు మీద కూర్చొని ఆ ముప్పై రూపాయలతో చాయ్ బజ్జీలు తిని సాయంత్రం ఇంటికి చేరాడు. ఏమండి, సంతలో వ్యాపారం బాగా జరిగిందా? డబ్బులేవి?
ఇదిగో.
ఏంటి, నేను నీకిచ్చింది కనీసం రెండు వందల రూపాయల విలువైన కూరగాయలు, మిగతా డబ్బేది?
అది అక్కడ ఒక అతను అంతకే కొంటానన్నాడు.
అంటే రెండు వందల సరుకుని ముప్పై రూపాయలు కమ్మి ఆ డబ్బుతో దారిలో బజ్జీలు తిని వచ్చారా? మీకు సిగ్గుగా లేదా? మీకు వ్యాపారం చేత కాదు, పొలం పని చేత కాదు, కనీసం ఇంట్లో కూర్చొని తింటున్నందుకు అబద్ధాలైనా చెప్పడం వచ్చా?
వదినా, శాంతించు.
వీరయ్య గారు, మీ అన్నని చూస్తే జాలి వేస్తుంది. సోమరితనం మనిషిని ఎంత తెలివి తక్కువ వాణ్ణి చేస్తుందో అనడానికి ఇదే ఉదాహరణ. సరే, ఇక నా నిర్ణయం వినండి. రేపటి నుండి మీరు నాతో పాటు వీరయ్యతో పాటు పొలానికి రావాలి. అక్కడ గడ్డి తీయాలి, నీళ్లు పెట్టాలి. మధ్యాహ్నం మేం తినే గంజి మీకు పెడతాం. సాయంత్రం వరకు పని చేస్తేనే రాత్రికి ఇంట్లో అన్నం, లేదంటే ఈ ఇంట్లో మీకు స్థానం లేదు. మీ దారి మీరు చూసుకోవచ్చు.
సుబ్బారావుకి ఏం చెయ్యాలో పాలుపోలేదు. గౌరీ కళ్ళల్లో కోపం చూసి భయంతో సరేనన్నాడు. ఇక మరుసటి రోజు ఉదయం సుబ్బారావుని గౌరీ ఐదు గంటలకే నిద్రలేపింది. లేవండి, పొలానికి వేళయింది. సుబ్బారావు నిద్రమత్తులో.
ఇంకొంచెం సేపు గౌరీ.
గౌరీ పక్కనే ఉన్న చెంబుడు నీళ్లు ముఖం మీద కొట్టింది. లేవమంటే లేవాలి. సుబ్బారావు ఉలిక్కిపడి లేచాడు. గొనుక్కుంటూనే గౌరీ వీరయ్యలతో పొలానికి నడిచాడు.
అన్నయ్య, నువ్వు ఆ గట్టు మీద కూర్చో, ఎండగా ఉంది.
గౌరీ కోపంగా, వీరయ్య గారు, మీరు ఆయన్ని పాడు చేయకండి. ఆయన వచ్చింది కూర్చోడానికి కాదు, పని చేయడానికి. ఇదిగోండి, ఈ కలుపు మొక్కలన్నీ తీయండి. సాయంత్రం లోపు ఈ మడి మొత్తం శుభ్రం కావాలి. సుబ్బారావు జీవితంలో ఎప్పుడూ పార పట్టనేలేదు. వంగి కలుపు తీయడం అతనికి నరకంగా అనిపించింది. అరగంటకే నడుము పట్టుకుపోయింది.
గౌరీ, నా వల్ల కావట్లేదు, నడుం విరిగిపోతుంది.
నడుమేం విరగదు, కాస్త వంగుతుందంతే, పనిచేయండి. మధ్యాహ్నమయ్యింది. వీరయ్య గౌరీ చెట్టు కింద కూర్చొని చద్దన్నం తింటున్నారు. సుబ్బారావు ఆకలితో వారి దగ్గరకొచ్చాడు.
నాకు ఆకలేస్తుంది.
ఎంతవరకు కలుపు తీశారు? అది కొంచెమే. ఆ కొంచానికే ఈ కొంచెం గంజి తాగండి అని కొద్దిగా గంజిచ్చింది. సాయంత్రంలోపు ఆ మడి పూర్తి చేయకపోతే రాత్రికి పస్తులే. సుబ్బారావుకి ఏడుపొచ్చింది. కాని గౌరీ కఠినంగా చూస్తుంది. తప్పనిసరిగా మళ్లీ పనిలో పడ్డాడు. సాయంత్రం వరకు ఒళ్ళు హూణం చేసుకుని ఎలాగోలా ఆ మడి పూర్తి చేశాడు. ఆ రాత్రి భోజనం తింటుంటే అతనికి ఆ అన్నం అమృతంలా అనిపించింది. రోజులు గడిచాయి. నెల రోజుల్లో సుబ్బారావులో చాలా మార్పొచ్చింది. గౌరీ కఠినత్వానికి, వీరయ్య సహకారానికి, శాంతమ్మ ప్రేమకు వాడు నెమ్మదిగా పని నేర్చుకున్నాడు. పొలం పనుల్లో చురుగ్గా పాల్గొనడం మొదలుపెట్టాడు. ఒకరోజు సాయంత్రం పొలం నుండి వస్తూ ముగ్గురు నవ్వుకుంటూ వస్తున్నారు.
అన్నయ్య, ఈరోజు నువ్వు చాలా చురుగ్గా పనిచేశావు. అంతా గౌరీ వల్లేరా తమ్ముడు. అయినా కష్టపడి పనిచేసి తింటుంటే ఆ సంతోషమే వేరు.
ఇంటికి రాగానే సుబ్బారావు గౌరీ దగ్గరికి వెళ్ళాడు.
గౌరీ, నన్ను క్షమించు. ఇన్నాళ్ళు ఒక సోమరిపోతులో బతికాను. నా బద్ధకం వల్ల మా అమ్మని తమ్ముని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమైంది. నువ్వు నా జీవితంలోకి రాకపోయుంటే నా బ్రతికిలాగే అరుగుల మీద మూసిపోయేది. నన్ను మార్చిన దేవతవి నువ్వు.
గౌరీ నవ్వుతూ, మీరు మీ తప్పు తెలుసుకున్నందుకు సంతోషం. కష్టపడి సంపాదించే మగాడికే ఈ లోకంలో గౌరవం. సోమరిపోతు భర్త ఏ ఆడపిల్లకు వద్దు. శాంతమ్మ ఆనంద బాష్పాలతో, నా కొడుకుని మార్చావు తల్లి, నువ్వు ఈ ఇంటికొచ్చిన అదృష్ట దేవతవు. ఆ రోజు నుండి సుబ్బారావు సోమరి అన్నగా కాకుండా కష్టపడి సుబ్బారావుగా మారాడు.
ఇద్దరు అన్నదమ్ములు కలిసి పొలం పనులు చేసుకుంటూ తమ తల్లిని భార్యలను సంతోషంగా చూసుకున్నారు. గౌరీ తెలివి, పట్టుదల ఒక సోమరిపోతుని ప్రయోజకుడిగా మార్చాయి. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మనిషికి శత్రువు. బాధ్యత, కఠోర శ్రమ మాత్రమే మనిషికి నిజమైన గౌరవాన్ని, సంతోషాన్ని ఇస్తాయి. ఒక్కోసారి బద్ధకాన్ని వదిలించడానికి కఠినమైన నిర్ణయాలు, గట్టి పట్టుదల అవసరం. అది మంచుకొండ అనే ఒక గ్రామం. ఆ పేరుకు తగ్గట్టే ఆ ఊరిలో చలికాలం వచ్చిందంటే మంచు దుప్పటి కప్పుకున్నట్టే ఉండేది. ఆ ఊర్లో రామయ్య, కాంతం అనే దంపతులుండేవారు. రామయ్య చాలా కష్టజీవి. కాని అతని భార్య కాంతం మాత్రం పేరుకు తగ్గట్టే గడుసుది.
కాంతం, ఏమే కాంతం, తెల్లారింది, బయట చలి ఎముకలు కొరుకుతుంది, కాస్త నీళ్లు వేడి చేసివ్వు, పొలం వెళ్ళాలి.
అబ్బా, కాసేపు ఆగండి, ఇప్పుడే పొయ్యి అంటిపెట్టి నీళ్లు వేడి చెయ్యాలా? అవునండి, నేను మర్చిపోయాను. మీకొక విషయం చెప్పాలి. ఈరోజు మా అన్నయ్య వదిన వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి ఇల్లు సర్దాలి, వంట చేయాలి.
బావగారు వస్తున్నారా? ఎప్పుడు? నాకు చెప్పనేలేదు.
నిన్ననే కబురొచ్చింది. వారి ఊర్లో చలి మరి ఎక్కువగా ఉందంట. మన ఊరు కాస్త నయం కదా, కొన్నాళ్ళు ఇక్కడ ఉండి వెళ్దామని వస్తున్నారు. పాపం, వాళ్ళు చాలా సున్నితమైన మనుషులు, ఈ చలిని తట్టుకోలేరు.
సున్నితం కాదు, బద్ధకం అని చెప్పు. అసలే నువ్వు సోమరివి, నీకు తోడు వాళ్ళు కూడా వస్తే నా పని గోవిందా.
ఏమన్నారు? ఏదో గొడుగుతున్నారే.
ఏమీ లేదులే. సరే, నేనెళ్ళి కట్టెళ్ళేస్తాను, నువ్వు లేచి కాస్త చాయ్ కలుపు, వాళ్ళు వచ్చేసరికి ఏమీ లేకపోతే బాగోదు
అని రామయ్య కట్టెలు తేవడానికని వెళ్తాడు. సరిగ్గా రామయ్య కట్టెలు కొట్టి తెచ్చేసరికి ఇంటి ముందు ఎడ్లబండి ఆగింది. అందులో నుండి వీరయ్య, మీనాక్షి దిగారు.
అమ్మో చలి! కాంతం, ఓ కాంతం, బావగారు ఉన్నారా?
అన్నయ్య, వదినా, రండి రండి, లోపలికి రండి. బాగున్నారా? ఏం బాగోలే వదినా, మా ఊర్లో చలి రాక్షసిలా ఉంది. పొయ్యి దగ్గర నుండి కదిలితే ప్రాణం పోయేలా ఉంది. అందుకే ఇక్కడికొచ్చేసాం. మీ ఊరు కాస్త వెచ్చగా ఉంటుందని విన్నాంలే.
రండి బావగారు, నమస్కారం. మా ఊళ్ళో కూడా చలి తక్కువేమీ లేదు, కానీ పనిచేసే వాళ్ళకి చలి తెలియదులేండి. రండి కూర్చోండి. పని చేసేవారికా? మా ఒంట్లో అంత ఓపిక ఎక్కడుంది బావగారు? మాది రాజసమైన శరీరం, కష్టం పడదు. కాంతం, ముందు వేడివేడి టీ తీసుకురా, అందులో కాస్త మిరియాల పొడి, గొంతుకి హాయిగా ఉంటుంది.
అవునే కాంతం, అలాగే కాస్త వేడి నీళ్లు కూడా పెట్టు. కాళ్ళు కడుక్కుంటే కాని ప్రాణం కుదుట పడదు. రామయ్య మౌనంగా వారి సామాన్లను లోపల పెట్టాడు. కాంతం అన్నయ్య వదినల సేవలో మునిగిపోయింది. మధ్యాహ్నమైంది. రామయ్య పొలం పనులు ముగించుకుని ఇంటికొచ్చాడు. ఆకలితో నకనకలాడుతున్నాడు. లోపల వీరయ్య, మీనాక్షి, కాంతం ముగ్గురు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు.
కాంతం, అన్నం వడ్డించు, ఆకలేస్తుంది.
అయ్యో, అన్నం ఇంకా వండలేదండి. అన్నయ్య గారు వదిన గారు వచ్చాక కబుర్లలో పడిపోయాను. ఆయన ఈ చలికి అన్నం ఏం తింటారు? అన్నగారు వేడి వేడి గారెలు తినాలని ఉందంటే పిండి రుబ్బుతున్నాను. ఓ గంట ఆగండి, గారెలు వేస్తాను.
గారెలా? పొలం నుండి అలసిపోయేస్తే అన్నం పెట్టకుండా గారెలంటావేంటి? నాకు ఆకలేస్తుంది. ఏం బావగారు అంత కోపం ఎందుకు? అన్నం రోజు తినేదేగా, కాస్త ఓపిక పట్టండి. కాంతం గారెలు చాలా బాగా చేస్తుంది.
కాంతం కష్టపడి చేస్తానంటుంటే వద్దంటారేంటి?
మీరు కూర్చొని తింటారు, బానే ఉంది. ఆ కట్టెలు కొట్టేదెవరు?
అబ్బబ్బబ్బా, ఎందుకు ఎప్పుడు అద్దెప్పుడు మాటలు? చుట్టాలొచ్చారని సంతోషించక ఇలా లెక్కలు మాట్లాడతారేంటి? మీరు వెళ్ళి కాళ్ళు కడుక్కోండి, నేను త్వరగా చేస్తాను. రామయ్య చేసేదేమీ లేక మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు గారెలయ్యేసరికి మధ్యాహ్నం మూడు గంటలు దాటింది. రామయ్య ఆకలి చచ్చిపోయింది. కాని వీరయ్య, మీనాక్షి మాత్రం కడుపు నిండా తిని మళ్లీ దుప్పట్లు కప్పుకుని నిద్రపోయారు. సాయంత్రం అయ్యింది. సూర్యుడు అస్తమించాడు. చలి తీవ్రత పెరిగింది. వీరయ్య నిద్రలేచి హాల్లోకి వచ్చాడు.
బావగారు, చలి మొదలైంది, బయట మంటేయండి, చలి కాచుకుందాం. అలాగే రాత్రికి వేడివేడి సంకటి చేపల పులుసుంటే బాగుంటుంది. మంటేయడానికి కట్టెలేవు బావగారు. ఉదయం తెచ్చినవి మీ స్నానాలకి గారెలకి అయిపోయినాయి. ఇప్పుడు చీకట్లో అడవికెళ్ళి కట్టెలు తేవడం నా వల్ల కాదు.
అయ్యో, కట్టెలు లేకపోతే ఎలా? మీరు ధైర్యం చేసి వెళ్ళండి. అవునండి, పాపం అన్నయ్య వణికిపోతున్నాడు చూడండి. వెళ్ళి ఓ మోపు కట్టెలు తీసుకురండి.
కాంతం, నీకు బుద్ధుందా? ఈ చలిలో ఈ చీకట్లో అడవికెళ్తే పాములు తేళ్లు ఉంటాయి. నా ప్రాణం మీద మీకు అంతలుసా? చ, అంత మాట ఎందుకులేండి బావగారు. పోనీ మీ ఇంట్లో పాత సామాను ఏమైనా ఉంటే చెప్పండి, అవి గాల్చేద్దాం. ఎలాగోలా చలి తగ్గాలి. ఇంట్లో సామాన్లు గాల్చటమా? మీకు మతుందా బావగారు?
ప్రాణం కంటే సామాన్లు ఎక్కువ కాదు కదా అన్నయ్య గారు. ఆ మూలన ఉన్న పాత మంచం కోళ్లు విరిచేయండి. రామయ్యకు వారి సోమరితనం, స్వార్థం చూసి ఒళ్ళు మండిపోయింది. కాని అతిథి మర్యాద అనే సంకెళ్ళు అతన్ని ఆపాయి. కోపంతో పెరట్లోకి వెళ్లి పాకలో ఉన్న కొన్ని ఎండుతాకులు, చిన్న చిన్న పుల్లలు ఏరుకొనొచ్చి మంట వేశాడు. వీరయ్య చేతులు కాచుకుంటూ,
అమ్మయ్యా, ఇప్పుడు కాస్త ప్రాణం లేచొచ్చింది. ఏమండి బావగారు, రేపు ఉదయం నాకు స్నానానికి వేడి నీళ్ళు కావాలి. మీ బావి నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి, తోడలేకపోతున్నాం. నీళ్లు తోడడానికి కష్టమైతే స్నానం చేయడం ఎందుకు బావగారు? చలికాలంగా రెండు రోజులకోసారి చేయొచ్చుగా.
చిచి, అలా ఎలా ఉంటామన్నయ్య గారు? మేము చాలా శుభ్రం పాటించేవాళ్ళం. రోజుకు రెండుసార్లు స్నానం చేయకపోతే మాకు నిద్రే పట్టదు. కాంతం, నువ్వే చెప్పే మీ ఆయనకు. అవునండి, వాళ్ళు మన ఇంటికొచ్చారు. వాళ్ళకి కావలసినవి చూడడం మన ధర్మం. రేపు పొద్దున్నే లేచి నీళ్లు తోడి పొయ్యి మీద పెట్టండి. నేను అన్నయ్యకి ఇష్టమని అరిసెలు చేస్తాను.
అరిసెలా? దానికి బెల్లం కావాలి, నెయ్యి కావాలి, అవన్నీ ఎక్కడివి?
మీరు సంతకు వెళ్ళి తీసుకురండి, నా దగ్గర కొంచెం డబ్బులున్నాయిలేండి. రామయ్య తనలో తాను,
నా కష్టం నా డబ్బు అంతా వీరి సోమరి వాళ్ళకి తగలెయ్యాల్సిందేనా? ఇళ్ళకి బుద్ధి చెప్పకపోతే ఈ చలికాలం పూర్తయ్యేసరికి నేను అప్పుల పాలవుతాను, అనారోగ్యం పాలవుతాను.
రామయ్య ఒక నిర్ణయానికొచ్చాడు. వీరి సోమర్తనానికి బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య లేవలేదు. మంచం మీదే దుప్పటి కప్పుకొని మూలుగుతూ పడుకున్నాడు. ఏడు గంటలయ్యింది. వీరయ్య మీనాక్షి లేచారు. కాంతం కూడా లేచింది. కాని పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, స్నానానికి నీళ్లు లేవు. రామయ్య దగ్గరకు వచ్చి, ఏమండి ఏమండి ఇంకా పడుకునే ఉన్నారు? లేవండి, కట్టెలు తేవాలి, నీళ్లు తోడాలి, అన్నయ్య టీ అడుగుతున్నాడు. రామయ్య నీరసంగా నటిస్తూ,
కాంతం నీరసంగా ఉంది. నిన్న చెల్లో తిరగడం వల్ల ఏమో ఒళ్ళంతా నొప్పులు, నేను నిద్ర లేవలేను. అయ్యో, బావగారు పడుకుంటే ఎలా? మాకు చాయ్ ఎవరు పెడతారు, నీళ్ళెవరు తోడతారు? ఏం చేయను బావగారు, దేహం సహకరించటంలా. మీరున్నారుగా, కాస్త మీరే చూసుకోండి, మీ చెల్లెలకి సాయం చేయండి.
మా వల్ల కాదన్నయ్య గారు, ఈ చలిలో మేము కట్టెలు కొట్టలేము, అసలే మాకు నడుము నొప్పులు. అయ్యో ఇప్పుడెలా, ఇంట్లో పాలు కూడా లేవే, పశువుల పాకలోకి వెళ్లి పాలు పిండాలి. అన్నయ్య నువ్వే వెళ్ళి పిండుకురా.
పాలు పిండటమా? అవునందంతేనో, నాకు భయం చెల్లి. అయినా ఈ చెల్లు ఆవు దగ్గరికి వెళ్తే పేడవాసన వచ్చింది, నాకు ఈ పేడవాసనే పడదు.
అయితే అందరూ పస్తులుండాల్సిందే. ఆ పూట అందరూ చాయి లేకుండానే గడిపారు. ఆకలి వేస్తుంది. కాంతం ఇంట్లో ఉన్న అటుకులు నానబెట్టి ఇచ్చింది. చల్లటి అటుకులు తినలేక వీరయ్య ముఖం చిట్లించాడు.
ఏంటే కాంతం ఇది, చలికాలంలో చల్లటటుకులా? కనీసం ఉప్మాయినా చేయలేకపోయావా?
పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవన్నయ్యా, ఆయనకేమో జ్వరము, మీరేమో తేవడం లేదు, నేనేం చెయ్యను? పోనీ మేమి వెళ్ళి తెచ్చేమా, కాని అడవిదారి మాకు తెలియదు కదా.
అడవిదాకా ఎందుకు, మన పెరట్లోనే ఆ మూలన పెద్ద చెట్టుందిగా, దాని నుండి చాలా పుల్లలొస్తాయి. ఏంటి చెట్టెక్కాలా? నా వల్ల కాదు బావగారు, కాలు జారితే ఉన్న కాళ్ళు ఇరుగుతాయి.
ఆకలికి తాళలేక వేడి నీళ్లు కావాలనే కోరికతో మీనాక్షి అయిష్టంగానే పెరట్లోకి వెళ్లారు. చలిగాలి వీస్తుంది. వీరయ్య వణుకుతూ,
అమ్మో, ఈ కట్టెలు విరవటం ఎంత కష్టమో మీనాక్షి, చేతులన్నీ బొబ్బలెక్కుతున్నాయి.
ఈ చలిలో వంగి లేవలేకపోతున్నాను. కాంతమేమో హాయిగా ఇంట్లో కూర్చుంది. ఎలాగోలా కొన్ని పుల్లలు తెచ్చారు. కాంతం పొయ్యి వెలిగించింది. వంట మొదలుపెట్టింది. వదినా, బియ్యం కడగాలి, బావిలో నుండి నీళ్లు తోడి తీసుకురా. నేనా? ఈ చన్నీళ్లు ముట్టుకుంటే నా వేళ్లు గడ్డకట్టుకుపోతున్నాయి. నువ్వే తోడు కాంతం. నేను వంట చేస్తున్నాను కదా, ఇప్పటికే పొగతో కళ్ళు మండుతున్నాయి.
తప్పక మీనాక్షి బావి దగ్గరికి వెళ్ళింది. ఎలాగోలా బిందెడు నీళ్లు తెచ్చేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. మధ్యాహ్నానికి ఏదో వంటయింది. కాని అది తినడానికి వారికి చేతులు రావడం లేదు. అంత పని చేయడం వల్ల అలసిపోయారు. రామయ్య మాత్రం
నాకు జ్వరం గదా, ఉపవాసం ఉంటాను
అని పడుకునే ఉన్నాడు. సాయంత్రమయ్యింది. మళ్లీ సమస్య. రాత్రికి చలి ఎక్కువవుతుంది. మంట కావాలి.
బావగారు, రాత్రికి చలి ఎక్కువగా ఉంటుంది, మంటేసుకోపోతే కష్టం. మీరు వెళ్ళి అడవి నుంచి పెద్ద దొంగలు తీసుకురండి. ఈ కంచె పుల్లలు సరిపోవు. అడవికా? ఇప్పుడు చీకటి పడుతుందిగా బావగారు. పర్లేదులేండి, కాగడా ఇస్తాను. మీ చెల్లెలి కోసం ఆ మాత్రం చేయలేరా?
అవునన్నయ్య, ఆయనకు బాగలేదు కదా, నువ్వే వెళ్ళు, లేకపోతే రాత్రికి చలికి చస్తాము. వీరయ్యకు ఏడుపొచ్చినంత పనైంది.
ఇక్కడికొస్తే సుఖపడొచ్చు అనుకుంటే ఇక్కడ కూలి పని చేయిస్తున్నారు
అని గొనుక్కుంటూ భయంగా అడవి వైపు వెళ్లాడు. చలికి భయానికి వణుకుతూ కొన్ని కట్టెలు ఏరుకొనొచ్చాడు. ఇంటికి రాగానే కుప్పకూలిపోయాడు.
మీనాక్షి, ఇంక నా వల్ల కాదు. చలిలో పని చేయటం అంటే నరకం. మన ఊర్లో కనీసం మన ఇంట్లో పడుకునేవాళ్ళం. ఇక్కడ పని చేస్తే తప్ప తిండి దొరకటం లేదు.
నిజమేనండి, నా చేతులన్నీ కాయలు కాశాయి. ఆ కాంతం కూడా మనల్ని పని మనుషుల్లా చూస్తోంది. ఆ రామయ్య గారు కావాలని పడుకున్నట్లున్నారు.
నాకు అనుమానంగానే ఉంది. రేపు ఉదయాన్నే మనం వెళ్ళిపోదాం. ఇక్కడ ఇలా మనతో పనులు చేయించుకునేలాగున్నారు ఇల్లు.
మరుసటి రోజు ఉదయం రామయ్య ఇంకా దుప్పటి కప్పుకునే ఉన్నాడు. వీరయ్య, మీనాక్షి సామాన్లు సర్దుకున్నారు. అన్నయ్య, ఏంటి అప్పుడే వెళ్తున్నారు? ఇంకా నాలుగు రోజులుంటాననుకున్నానే.
వద్దులే చెల్లి, మా ఊళ్ళో చలి తగ్గిందంట్లే. పైగా మా పక్కింటోళ్ళు కూడా కబురు పెట్టారు, మా ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారంట, వెళ్ళక తప్పదుగా.
అవును కాంతం, అన్నయ్య గారికి ఆరోగ్యం బాగాలేదు కదా, మేముంటే మీకు ఇంకా శ్రమ, మీరు జాగ్రత్తగా ఉండండి. రామయ్య లేచి కూర్చొని నీరసంగా,
అయ్యో, వెళ్తున్నారా బావగారు? ఇంకా కొన్ని రోజులుండి నాకు సాయం చేస్తారనుకున్నానే. పొలంలో కోత పనుంది, మీరుంటే నాకు కొండంత అండగా ఉండేది. పొలం పనా? అమ్మో, మాకు అసలు చాలా ముఖ్యమైన పనుంది బావగారు, వస్తాం. బండి అసలు సిద్ధంగా ఉంది.
వీరయ్య, మీనాక్షి పరుగు పరుగున వెళ్లిపోయారు. వాళ్ళు వెళ్లిపోగానే రామయ్య దుప్పటి తీసి పక్కన పెట్టి హుషారుగా లేచాడు. కాంతం ఆశ్చర్యంగా, ఏమండి, మీకు జ్వరం తగ్గిందా? అంత హుషారుగా లేచారు? రామయ్య నవ్వుతూ,
నాకు జ్వరమూ లేదు, ఏమీ లేదు కాంతం, అంతా నటన.
నటనా? ఎందుకు?
ఎందుకంటే నీకు మీ అన్నయ్యకి ఓ పాఠం చెప్పడానికి. చూడు కాంతం, చలికాలం అంటే అందరికీ చలిగానే ఉంటుంది, కానీ కష్టపడితే ఆ చలి తెలియదు. నేను రోజు పొద్దున్నే లేచి కష్టపడతాను కాబట్టి నాకు చలి ఉండదు, మన ఇల్లు గడుస్తుంది. మీరు దుప్పట్లు కప్పుకొని కూర్చుంటే చలెక్కడికి వెళ్దగా, పైగా ఆకలి పెరుగుద్ది.
అంటే వాళ్ళ చేత పని చేయించడానికే మీరు పడుకున్నారా?
అవును, వాళ్ళిక్కడికొచ్చింది మన మీద ప్రేమతో కాదు, వాళ్ళు ఊళ్ళో పని తెప్పించుకోవడానికి. ఇక్కడ కూడా వచ్చి తిని కూర్చుంటే నా కష్టం వృధా. నిన్నొక్కరోజు నీళ్లు దోడడానికి మీ వదిన ఎంత బాధపడిందో చూసావా? నేను రోజూ ఆ పని చేస్తాను. మరి కట్టెలు కొట్టడానికి మీ అన్నయ్య ఎంత ఏడ్చాడో చూసావా? అది నాకు నిత్యకృత్యం.
కాంతం తలదించుకుని,
నిజమేనండి, నిన్నొక్క పూట వంట చేయడానికే నాకు ప్రాణం పోయినంత పనైంది. మీరు లేకుండా ఇల్లు గడవడం కష్టమని అర్థమైంది.
కాంతం, సోమరితనం మనిషికి అసలైన శత్రువు, ముఖ్యంగా పేదవాడికి. మనం కష్టపడితేనే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటాం, నాలుగు మెతుకులు తింటాం. మీ అన్నయ్య వాళ్ళు పనికి భయపడి వెళ్ళిపోయారు చూడు. ఇకనైనా బద్ధకం వదిలి నాకు సాయంగా ఉండు. అప్పుడు ఈ చలికాలం మనకి కష్టంగా ఉండదు, హాయిగా ఉంటుంది.
నన్ను క్షమించండి, ఇకపై నేను పొద్దున్నే లేస్తాను, మీకు సాయం చేస్తాను, బద్ధకం వదిలేస్తాను.
సర్లే, ముందు మంచి టీ పెట్టు. ఈరోజు పొలం వెళ్ళాలి, చాలా పనుంది.
కాంతం ఉత్సాహంగా పొయ్యి దగ్గరకు వెళ్ళింది. ఆ రోజుటి నుండి కాంతం మారింది. భర్తకు చేదోడు వాదోడుగా నిలిచింది. చలికాలం ఆమెకు ఇప్పుడు భయంగా అనిపించటం లేదు. ఇక వీరయ్య, మీనాక్షి తమ ఊరికి వెళ్ళాక అక్కడ కూడా పని చెయ్యక తప్పలేదు. ఎందుకంటే సోమరిపోతులకు ఎక్కడా చోటుండదని, ఆదరణ దొరకదని వారికి రామయ్య ఇంటి అనుభవం నేర్పింది. ఈ కథలోని నీతేంటంటే, సోమరితనం మనిషిని పరాన్నజీవికి మారుస్తుంది. కష్టపడేవాడికి కాలంతో పనిలేదు. ఏ కాలమైనా అనుకూలమే. అతిథి మర్యాద మంచిదే కాని అది మనల్ని వాడుకునేలా ఉండకూడదు. శ్రమలోనే నిజమైన సుఖముంటుంది.